నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. బీసీలకు 42% రిజర్వేషన్పై సంతోషం వ్యక్తం చేశారు మోత్కూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ విమలా వెంకటేశ్వర్లు. మోత్కూరులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం బాణాసంచా పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు లక్ష్మీనరసింహారెడ్డి, సత్యనారాయణ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మన బీసీలందరికీ శుభదినము. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి క్యాబినెట్ మంత్రులు అందరూ మన బీసీలకు పెద్దపీట వేసి 42% రిజర్వేషన్ కల్పించినందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనము బీసీలకు అన్నిటికీ ముందంజలో ఉంచడానికి మన ముఖ్యమంత్రి గారు బీసీలకు చేసినందుకు అందరి బీసీల పక్షాన నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే సామెల్ గారికి, ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.